బ్రహ్మసూత్రం కలిగి ఉన్నటువంటి శివలింగము ఉన్న ఆలయము సుమారు వెయ్యి సంవత్సరాలకు పూర్వం మన తెలంగాణలో నిర్మించబడిందని మీలో ఎంతమందికి తెలుసు? ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే, ఒక ఆలయానికి మనం వస్తు రూపేణ ధన రూపేణ ఇస్తే ఎంత పుణ్యం కలుగుతుందో, అలాంటిది ఆలయంలో జపము కానీ రుద్రాభిషేకం కానీ చేస్తే అంతకు రెట్టింపైన పుణ్యం కలుగుతుందన్నమాట. ఈ ఆలయం నుంచి స్వరంగ మార్గం కూడా ఉంది. ఈ ఆలయం ఎక్కడ ఉంది ఏందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Suryapet జిల్లాలో పిల్లలమర్రి అనే గ్రామంలో ఉంటుందన్నమాట. ఆలయం పేరు వచ్చేసి మహాదేవ నామేశ్వర ఆలయము. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేది. ఈ గుడి కూడా మొత్తం రాతి కట్టడం అనమాట. అసలు మనము ఎటు చూసినా రాయి అండ్ రాతి గ్రానైట్తో నిర్మించిన కట్టడం అనమాట. ఈ గుడి అనేది మనకి మన ఇక్కడ ఉన్న వాళ్ళని మనం అడిగి తెలుసుకున్న దాన్ని బట్టి తెలిసింది ఏంటంటే, ఈ గుడి మనకి పదకొండవ శతాబ్దంలో రేచర్ల రామి నామిరెడ్డి అనే సామంతుడు నిర్మించాడని చెప్పేసి చరిత్ర ఇక్కడ అందరూ అను చెప్పారనమాట. ఈయన రామిరెడ్డి అనే ఆయన మనకి కాకతీయులకు భూ భూస్వామిగా పనిచేసేవాడంట. కాకతీయుల కాలం నిర్మించబడిన గుడి అనమాట ఇది. అసలు చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతతకు మారుపేరుగా ఉందన్నమాట. ఇక్కడ ఉన్నంతసేపు కూడా ఏదో తెలియని మనసులో ప్రశాంతత అనేది నన్ను చాలాసేపు వెంటాడింది. అలా ముందుకు వెళ్ళి మనం అంటే చి చుట్టూ తిరిగి చూస్తున్నాం అనమాట. గుడి కూడా వైశాల్య పరంగా కూడా చాలా పెద్దగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మూడు గుడులు అనేవి ఉన్నాయి. ఒకటి త్రికూటేశ్వర ఆలయము, రెండు బ్రహ్మ సరస్వతి ఆలయము, ఇంకోటేమో మహా మహదేవ నామేశ్వర ఆలయం అనమాట. ఇప్పుడు మనం మహదేవ నామేశ్వర ఆలయము లోపలికి వెళ్ళి ఇక్కడ ఏంటి అనేది ఎలా ఉందని చూద్దాము. అందులో భాగంగా నేను కూడా అలా ముందుకు వెళ్తున్నాను. ఇంకోటి ఏం తెలిసిందంటే, ఇక్కడ రెడ్ కలర్ది ఉంది చూసారా, అక్కడంట మనకు దీనికి సంబంధించిన దాన్ని ఏమంటారు, మామూలుగా స్వరంగ మార్గం అనేది ఉందంట. సో దాన్ని అనేది మొత్తం మూసేయడం జరిగింది. ఇప్పుడు స్వరంగ మార్గం అనేది ఏదీ లేదంట. ఇంకా మనము ఈ ప్రయత్నంలో భాగంగానే మనము గుళ్ళోకి వెళ్ళి చూద్దాం, అక్కడ ఎలా ఉంది ఏందనేది చెప్ అనేది మనం కనుక్కుందాము. అయితే ఈ ఆలయం పక్కన చాలా పురాతనమైన చెట్టు ఉందన్నమాట. అది కూడా ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మీరు చూసిన చెట్టు అదే మారేడు చెట్టు అనమాట. శివుడికి చాలా ఇష్టమైన పత్రముగా అంట్ అంటుంటారు. అంటే నాకు ఒక డౌట్, మనకి తెలవక మనం మన మన చుట్టుపక్కల మంచి మంచి గుళ్ళు పెట్టుకొని వేరే గుళ్ళకి వెళ్తున్నామా, లేకపోతే మనం తెలిసి మన మన గుళ్ళని మనం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి నాకు డౌట్ అనమాట. సో అది ఎందుకు ఏంటని నేను లాస్ట్లో రివీల్ చేస్తాను. ఇంకొక టెంపుల్ వచ్చేసి ఏముందంటే బ్రహ్మ సరస్వతి ఆలయము. సో ఇది క్లోజ్ ఉందన్నమాట. సరే మనము డోర్ ఓపెన్ చేయొద్దు, మనం లోపల అయ్యగారు ఉంటే వాళ్ళతో మాట్లాడి అప్పుడు మనం లోపలికి వెళ్ళే ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దాము. సో నేను కూడా ఇక్కడ విండో నుంచి చూశాను. మామూలుగా లోపల అమ్మవారు సరస్వతి అమ్మవారు అనేది ఉన్నారనమాట. మనం ఫస్ట్ మెయిన్ టెంపుల్లోకి వెళ్దాము. టెంపుల్లోకి వెళ్ళేసి అసలు అక్కడ ఏంటి అని ఎలా ఉంది అని చెప్పేసి మనం అక్కడ మాట్లాడేటప్పుడు ఇక్కడికి వద్దాము. ఎందుకంటే మనము లోపలికి వెళ్ళడానికి మనకి ఉండదు కదా, అక్కడ కొన్ని సంస్కృతులు కొన్ని ఆచారాలు ఉంటాయి, మనం దాన్ని మనం పక్కన పెట్టొద్దు కదా. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి ఏమో మాత్రము దీన్ని ఏమంటారు, శాసనం అన్నమాట. అంటే రాయి పైన వాళ్ళు శాసనాలు అనమాట, చరిత్ర సంబంధించి రాజు అనేది మొత్తం రాశారు. కాకపోతే అదంతా ఓల్డ్ తెలుగు లిపిలో ఉంది. ఇంకా టెంపుల్లోకి వెళ్ళి చూద్దామని చెప్పేసి అలా లోపలికి వెళ్తున్నాము. నాకు చాలా ఎక్సైటెడ్ ఉంది లోపల ఎలా ఉంటుంది అని. ఎందుకంటే ఇంతకన్నా ముందు కూడా గుడి చాలా టెంపుల్కి వెళ్ళాను, బట్ ఇది ఎలా ఉంటుందో కొంచెం క్యూరియాసిటీ అనమాట. ఇంకా లోపలికి ఓం నమః శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
దేవుడా, ఏంది ఇంత అందంగా ఉంది టెంపుల్ వచ్చేసి. మొత్తం బ్లాక్ స్టోన్తో, అంటే మొత్తం నల్ల గ్రైనైట్తో నిర్మించారనమాట. అసలు ఓ దేవుడా, ఆ డిజైన్స్, ఆ పిల్ మిడిల్ నాలుగు స్తంభాలు చూస్తే మాత్రం అసలు మతి పోతుందన్నమాట. వావ్, సన్ రూఫ్ అసలు సన్ రూఫ్ని చూస్తుంటే, పైన రూఫ్ని చూస్తుంటే అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఇంత బాగుంటుందని చెప్పేసి అసలు టెంపుల్ అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను. ఎందుకంటే దీనికన్నా ముందు కూడా ఒక నాలుగైదు టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఆ బ్లాగులు కూడా మన ఛానల్లో ఉన్నాయి. బట్ వాటికి మించినట్టుందనమాట. ఇంకొకటి చూసింది ఏంటంటే ముఖద్వారం చూసారా మీరు? అసలు మొత్తం స్టోన్తో ముఖద్వారము. అంటే మనం ఈ కాలంలో కట్టిన గుడులకేమో మనము వుడ్డుతో డిజైన్ చేసేసి మనము అలంకరిస్తున్నాం కదా, ఆ కాలంలో మొత్తం గ్రైనైట్తోనే ముఖద్వారము. మొత్తం వాటిపైన కూడా మొత్తము ఇంత శిల్పి అనేది ట్వెల్త్ లెవెన్త్ సెంచరీలో ఇంత అందమైన టెక్నాలజీ ఉందా అసలు, మతిపోతుంది అనమాట. అయ్యగారు మనకి పూ లోపల పూజ చేస్తున్నారు, మనం డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. సో తర్వాత అయ్యగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ప్రజెంట్ అయితే మనము చుట్టుపక్కల ఉన్న అంటే నాలుగు పిల్లర్స్ అవి పరిశీలించి చూద్దాము. మనకు అందులో ఇందులో కూడా చాలా చిన్న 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 బొమ్మలు అని అంటే శిల్పాలను చెక్కారు. బట్ అవి ఏంటంటే కొన్ని ఇది క్రమేపీ కొంత ఏమంటారు అది మనకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అంటే కొంత రాజుల కాలంలో కొన్ని నిజాం పాలనలో కూడా కొంచెం ధ్వంసమైంది కదా, సో అందుకే కొంతవరకు ధ్వంసమైంది. బట్ మొత్తం కాలేదని చెప్పాలి. ఎందుకంటే ఇది కూడా మనకు గ్రేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళకి మనం హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గుడిని ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నారో ఇప్పుడు నాలాంటి వాడు ఒకడు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాడు. అదే ఆ టైంలో వాళ్ళు పట్టించుకోకుండా ఇప్పుడు నాలాంటి వాడికి ఇంత మంచి చూసి అదృష్టం దొరకపోయేది కదా. నేను నోటీస్ చేసిన విషయం ఏంటంటే ఈ గుడిలో నంది అనేది ఉండదంట. నందికి బదులు నాట్య మండపం అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మధ్యలో నాట్య మండపం అనేది ఉంటుందన్నమాట. సో నాట్య మండపంలో ఏదైనా పండగలు అటువంటి పర్వదినమున నా నర్తకీమణులు నర్తకులు వచ్చి ఇక్కడ నాట్యం చేసి నాట్యం చేసేవారు అనమాట. సో ఇది ఈ గుడికి ఉన్న ముఖ్య ప్రత్యేకత. ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం రూఫ్ అనమాట. అసలు చూడండి, మనకి గర్భగుడికి కాకుండా నాలుగు సైడ్లు కూడా రూఫ్ అనేది డిజైన్ చేశారు. అసలు ఎలా డిజైన్ చేశారా బాబు, ఇంత అందంగా, ఇంత దీని వెనకాల ఎంత శ్రమ ఉందో అసలు చూస్తుంటేనే అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అసలు రాయితోనే డిజైన్ మొత్తం అది. ఎక్కడ సిమెంట్ వాడింది కాదు, ఎక్కడ సున్నం వాడింది కాదు, ఎక్కడ విర విరి విరి మెటీరియల్స్ వాడింది కాదు, ఏం వాడింది కాదు. ఇది మెయిన్ రూఫ్ అనమాట. చూడండి, అసలు మాటలు రావట్లేదు దీన్ని చూస్తుంటే అనమాట నాకు. ఇంకా మనము లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మాత్రము ముఖద్వారము. అంటే గర్భగుడిలోకి వెళ్ళడానికి ముందు ఇంక ముందల ఆలయానికి ఒక ముఖద్వారంలా ఉందన్నమాట. ఇది కూడా మొత్తము గ్రానైట్తో చెక్కబడిన చెక్కబడింది అనమాట. మొత్తం బ్లాక్ గ్రానైటే. అసలు ఒక అసలు కొంత టెంపుల్లోకి వచ్చి నేను కొంచెం ఏమనుకోకండి, కొంచెం నాకు ఎగ్జైట్మెంట్లో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
ఇక్కడ ఒక అన్న వాళ్ళు ఉన్నారు, అన్నతో మాట్లాడి అసలు ఏంటో ఎలా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు? ఈ గుడి చరిత్ర ఏమన్నా మీకు ఐడియా ఉందా? మీకు తెలిసిన దాంట్లో చెప్పండి.
ఓకే. నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. నా Suryapet లోకలే నేను.
ఓకే.
ఇక్కడి నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్.
ఉమ్.
నేను ప్రతిరోజు వస్తా ఉంటాను.
ఓకే. ఆ, ఓకే.
అయితే ఈ గుడి యొక్క చరిత్ర ఏంటంటే, ఇది పదకొండవ శతాబ్దంలో కట్టిన యొక్క గుడి ఇది.
గుడి ఓకే, సరే అన్న.
Old temple.
Old temple, చాలా ఓల్డ్ Temple, దగ్గర దగ్గర వెయ్యి సంవత్సరాల చరిత్ర ఇంచుమించు.
Old temple. ఆ! వెయ్యి సంవత్సరాలు, ఆ!
ఆ.
దరిదాపు వెయ్యి సంవత్సరాల కంటే పూర్వం కట్టిన టెంపుల్.
ఉమ్.
ఇంకొక టెంపుల్ ఉంటది.
ఓకే.
ఆహ్, ఈ టెంపుల్ కంటే ఒక వంద మీటర్ల దూరంలో ఉంటది.
అ- అంత పక్కనే ఉంటుందా? ఆ.
కొద్దిగా డిస్టెన్స్‌లో.
ఓకే.
ఇది నామేశ్వర ఆలయము. ఆహ్, దాని తర్వాత ఎలకేశ్వర ఆలయము. దీని రెండు కట్టిన తర్వాత త్రికుటేశ్వర ఆలయం అని చెప్పి మూడు శివ్ శివుళ్ళు ఉంటాయి. ఒక్కటే నంది ఉంటది. ఈ రెండు గుళ్ళల్లో నందులు ఉండవు.
నందులు నందు ఉండకపోవడం ఏంది గుడిలో?
న- అంటే ఇది నాట్య మండపం అంటారు. అది ఒకసారి తీసుకో.
అవునా?
మనం మనం ఉన్న ప్లేస్ వచ్చేసి నాట్య మండపం.
ఓకే. నాట్య మండపం.
అప్పుడు రాజులు పూజలు చేసేటప్పుడు ఏం చేసేవాళ్ళంటే, నాట్యం చే- నా- నర్తకి మనులు వచ్చి దేవునికి పూజ చేసేటప్పుడు ఇక ఈ నాట్య మండపంలో నాట్యం చేసేవారు అని చెప్పి నాట్య అంటే చరిత్ర.
ఆహా. ఒక నానుడి, ఒక చరిత్ర ఉంది. ఆ. ఆ.
అయితే ఇక్కడ ఈ రాయిలో వచ్చేసి మన కాయిన్తో కొడితే సప్తస్వరాలు వస్తాయని చెప్పి నాకు కొంతమంది చెప్పారు.
అవునా? ఓకే. ఓకే. ట్రై చేయండి, చూద్దామా?
ఒకసారి చూద్దాం మనం గిట్ల.
అవును కదా, సౌండ్ చేంజ్ అవుతుంది కదన్నా స్టెప్ స్టెప్కి.
అవునవును, ట్రై చేస్తాను నేను గిట్ల మామూలుగా ట్రై చేస్తాను.
ఓకే.
ఇక్కడ చూడండి,
ఆ.
మంచి మంచి చెక్కే కళాకారుల యొక్క నైపుణ్యత గిట్ల బాగానే ఉన్నది.
ఆ నై నైపుణ్యం కూడా చాలా బాగుందన్నమాట.
అవును.
ఓకే, thanks అన్న, మీరు తెలిసింది చెప్పారు.
ఓం పరమాయ నమః, ఓం పరమలింగాయ నమః, ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
సర్వేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం
అయితే లోపల గర్భగుడిలో పూజ జరుగుతుంది అనమాట, మనం డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. సో మనం తర్వాత అయ్యగారితో మనం మాట్లాడాము. అయ్యగారు కూడా చాలా చాలా మంచి పర్సన్ అనమాట, మంచి వ్యక్తి. ఆయన కూడా అన్నారు కదా చూపించండి అయ్యగారు, కొంచెం మనకి తెలియదు తెలుసుకుందాం అన్న ఉద్దేశం మేము ఇక్కడికి వచ్చామని చెప్పాము.
ఆచమనీయం సమర్పయామి.
అయ్యగారు కూడా దానికి సుముఖత వ్యక్తం చేశారంటే చూపిస్తాను పదండి, దాంట్లో మహాభాగ్యం ఉందని అన్నారు. సో మనం ఇంకా ఇక్కడ చెప్పా కదా నేను బ్రహ్మ సరస్వతి ఆలయం అని చెప్పేసి, అక్కడికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాము.
బ్ర బ్రహ్మ సరస్వతి ఆలయమా?
మనకి ఎక్కడైనా మామూలుగా మనకు సరస్వతి అమ్మవారు ఒక్కలే ఉంటారు. ఇక్కడ మనం చూసినట్టయితే బాసర, అక్కడ సరస్వతి అమ్మవారు, ఇక్కడ ఇక్కడ మాత్రం బ్రహ్మసహిత సరస్వతి బ్రహ్మదేవుడు కూడా ఉంటారు ఇక్కడ.
ఉమ్. ఓకే.
ఇక్కడ
ఇంకా
మనకి పవర్ లేదు. ఇక్కడ మనకి బ్రహ్మదేవుడు, సరస్వతి దేవి, బ్రహ్మ సరస్వతి అమ్మవారు కూడా ఇక్కడ ఉంటారు.
ఓకే. చూసా చూసా కనిపిస్తుంది.
మనకి ఇక్కడ నెలలో వచ్చే ప్రతి మూలా నక్షత్రం రోజు అమ్మవారి అభిషేకం, కుంకుమ కుంకుమార్చన నిర్మించబడుతుంది.
హ్మ్. కుంకుమ. ఓకే. అడగగానే నాకు లోపల చాలా వరకు చూపించగలిగారు. ఎందుకంటే వేరే టెంపుల్కి వెళ్తే మనకి ఇంత ఫ్రీడమ్ ఉండదు. ఆహ్, మా అంటే ఇంత లోపలికి రానివ్వరు, ఇంత రిస్ట్రిక్షన్ ఉందన్నమాట. కొంచెం మీరు చాలా కోఆపరేట్ చేశారు.
అంటే మా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి పాతబడిన గుళ్ళు బాగా పునరుద్ధి అవ్వాలని, అభివృద్ధి అవ్వాలని మేము
ఓకే. అదే. నాకే నా మోటివ్ కూడా అదే అండి. ఎందుకంటే ఎక్కడెక్కడికో వెళ్తున్నాం మనం, కర్ణాటక, తమిళనాడు అని చెప్పేసి. మన మన తెలంగాణలోనే చాలా శివాలయాలు ఉన్నాయి.
మన తెలంగాణలో ఉన్న గుళ్ళు మనం అభివృద్ధి చేసుకోవాలి.
వాటిని మనం ఏంటంటే మన జన జనాదరణ పెరిగితే ఏంటంటే అభివృద్ధి కూడా సులభ సులభతరం అవుతుంది కదా!
బ్రహ్మ సరస్వతి ఆలయం చూసుకున్న తర్వాత పక్కనే త్రికుటేశ్వర ఆలయం ఉందంట.
సో అదే నా మోటివ్ అన్నమాట.
అది ఎలా ఉందో చూ చూద్దాము.
ఎనీవే thanks అయ్యా.
అక్కడ కూడా ఏమైనా తెలుసుకునే విషయం ప్రయత్నం చేద్దాం మనము. మహాదేవుని ఆలయం నిర్మించిన తర్వాత ఈ ఆలయం నిర్మించారంట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మూడు గర్భగుళ్ళలో కూడా శివలింగం ఉంటుంది. ఇక్కడ ఆలయంలో నంది ఉంటుంది. నంది ఏంటంటే ఒక కంటితో ఒక శివలింగాన్ని, మరో కంటితో ఇంకో శివలింగాన్ని చూస్తుందన్నమాట. ఈ ఆలయం కూడా రాతి కట్టడం అన్నమాట. ఇది కూడా మహా అద్భుతంగా అనిపించింది. నేను వీడియో మొదట్లో చెప్పాను కదా, ఏంటంటే మన చుట్టుపక్కల మంచి మంచి ఇంత పురాతన ఆలయాలు పెట్టుకొని మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఆ మనము ఆ రాష్ట్ర సంపదలు పెంచుతున్నాము. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే అక్కడికి వెళ్ళాలి వెళ్ళొద్దంటే వెళ్ళొచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. ఆ నమ్మకాన్ని నేను ఎక్కడ కూడా తక్కువ చేయను, అది నా మోటివ్ కూడా కాదు. సో నేను చెప్పేది ఏంటంటే చుట్టుపక్కల మనం ఆలయాలను కూడా డెవలప్ చేసుకుంటే మనకంటూ అక్కడి వాళ్ళు ఇక్కడికి వచ్చి మన రాష్ట్ర సంపద కూడా పెరగడం జరుగుతుంది కదా. అది నా మోటివ్ అనమాట. నేను ఇక్కడికి మార్నింగ్ టైంలో వెళ్ళాను. మార్నింగ్ టైంలో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఇక్కడ ఎవరు లేరనమాట. నేను, నాకు చుట్టుపక్కల ఇద్దరు లోకల్ ఇద్దరు అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్ప ఎవరు లేరు. నాకు అది చాలా బాధ కలిగించింది అనమాట. సో నా ఉద్దేశం ఏంటంటే జనాదరణ రావాలనేది నా ఉద్దేశము. ఇంకొకటి ఏంటంటే మామూలుగా ఇక్కడ ఆలయం కూడా కొంతవరకు శిథిలావ శిథిలమ శిథిలావస్థలు ఉందన్నమాట. అంటే ధ్వజస్తంభమే కానీ మిగతావి కానీ కొంచెము డ్యామేజే ఉన్నాయి. వాటిని కూడా కొంచెం మనము రీప్లేస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశము. అయితే ఇక్కడ అన్న వాళ్ళు కలిసారని చెప్పాను కదా, వాళ్ళు కొంచెం వాళ్ళ లైఫ్లో జరిగిన ఒక పర్సనల్ ఇన్సిడెంట్స్ అని చెప్పాడనమాట ఈ టెంపుల్కి రావడం వల్ల.
ఈ టెంపుల్ గురించి ఒక ప్రత్యేకమైన నిజం చెప్తాను, జనాలందరికీ తెలవాలి, అందరూ మంచిగా ఉండాలని చెప్పి.
అదేంటో ఆయన మాటల్లో విందాము.
హ్మ్.
అయితే మా ఇంట్లో మా ఇంట్లోనే జరిగిన విషయం ఏంటంటే, మా అన్నయ్యకు ఆరు సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి.
ఓకే.
ఎక్కడ ఏ డాక్టర్లు చూపించినా, ఏ దేవుళ్ళ దగ్గరికి పోయినా, ఎక్కడికి పోయినా కానీ వాళ్ళు ఏమంటారు అంటే అందుతారు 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 అని చెప్పి సిక్స్ ఇయర్స్ అయింది.
అంటే పిల్లలు ప్రెగ్నెన్సీ లేట్ అవుతుంది.
ఆ ప్రెగ్నెన్సీ అందుతుంది, పోతుంది, ఎందుకు ఎట్లా ఏంది అని చెప్పి కొంతమంది పెద్దలను అడగడం అడగడం వలన ఆ నోట ఈ నోట మా దగ్గరికి తెలిసింది.
అదే మిస్‌క్యారేజ్.
తెలిసింది ఏంటన్నయ్య అంటే, ప్రతిరోజు గుడికొచ్చి నలభై ఒక్క రోజులు, ఇంకో ముందట ఇంకొక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ దగ్గరికి పోయి చూపిస్తాను.
శివాలయం.
బ్రహ్మసూత్రం కలిగినటువంటి టెంపుల్ శివలింగం.
శివలింగం. హ్మ్.
ఆ లింగానికి నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా మన చేతితోని ఒక చెంబు నీళ్లు పోసినా సరే, ఒక చెంబు నీళ్లు పోసినా కానీ ఒక నలభై ఒక్క రోజులు చేస్తే, ఇప్పుడు మా అన్నయ్య గారికి పాప పుట్టింది.
గ్రేట్ అసలు.
అసలు నేను నేనే షాక్ అసలు.
అదే.
మేము ఇలాంటి నమ్మనే నమ్మం అసలుకి. ఆ దేవుడు ఉన్నాడు అంటే దేవుడు మంచిగా చూసుకోవాలని చెప్పి ఇట్లా నాకు తెలిసి ఒక నలుగురు ఐదుగురు, రోజు నేను గుడికి వస్తాను కాబట్టి నలుగురు ఐదుగురు నాతో చెప్పి
హ్మ్. మీరు ప్రతిరోజు వస్తారా three sixty five days?
ఇక మామూలుగా వస్తూనే ఉంటాను, మన ఇక్కడ లోకల్ కాబట్టి వస్తూనే ఉంటాం.
Okay. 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 Okay.
అది పురాతనమైన టెంపుల్ కానీ అది మొత్తం శిథిలావస్థలో ఉంది. భక్తులు ఎవరు పోక
హ్మ్.
ఇక్కడ నుంచి
చూడాలి కానీ కనపడదు.
కనపడదు మనకు మొత్తం.
చూసేది
ఇంతకుముందు మనకు కనిపించేది కానీ ఇప్పుడు బాగా
ఇక అంతా చీకట్లే.
అసలు ఆనవాళ్ళు లేకుండా పోయింది ఇప్పుడైతే. ఇంతకుముందు అయితే కొంచెం బాగుండే.
అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అనుకుంటే అయితది కానీ కొంచెం ఆదరణ కూడా రావాలి కదా!
ఆదరణ అంటే లోకల్ ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు.
హ్మ్.
ఆయనే రెండు సార్లు ఇక్కడ మంత్రి.
అదే.
ఉమ్.
అవును.
ఎవరైనా పెద్దవాళ్ళు పట్టించుకుంటేనే పురాతనమైన గుళ్ళు మన దగ్గర ఉన్నాయి డెవలప్ చేసుకోవాలని చెప్పి ఫండ్స్ తీసుకురావడం కానీ ఏదైనా చేస్తే మంచిగా ఉంటుంది. ఇక్కడనే మళ్ళీ ఖమ్మం హైవే పక్కనే,
హ్మ్.
ఉమ్, ఆ.
ఖమ్మం హైవే.
ఖమ్మం హైవే పక్కనే ఉంది, హైవే రోడ్డు పక్కనే ఉంది.
ఓకే. కానీ జనాదరణ లేదు.
జనాదరణ లేదు.
ఆ డెవలప్‌మెంట్ లేదు. ఏం లేదు.
కొద్దిగా ఇప్పుడిప్పుడే ఈ మన ఈ అయ్యగారు రావటం వల్ల కొన్ని కొన్ని కార్యక్రమాలు పెట్టడం వల్ల జనాలు అనేది వస్తుర్రు కానీ అంతకుముందుకు ఏం లేదు.
అదేలే.
ఇప్పుడు కొద్దిగా నందికి అభిషేకం, అమ్మవారిని పెట్టడం, నవరాత్రులు చేయటం ఒక ఎక్కడ లేదు.
నవరాత్రులు అంటే నాకు తెలిసినంత వరకు Suryapet లో ఎక్కడ లేదు.
హ్మ్.
ఇప్పుడు ఈయన రావ
వారాహి అమ్మవారు దీక్ష తీసుకొని
ఇక్కడ చేయడము
ఆ
ఈయన ఉన్న ఇప్పుడున్న అయ్యగారు వల్లనే ఇట్లా జ- సంతోషం.
సాధ్యమైతుంది.
సంతోష్ శర్మ అయ్యగారి పేరు సంతోష్ శర్మ.
ఓకే. అయ్యగారు సం సంతోష్ శర్మ.
ఉమ్.
సంతోష్.